మనం నిత్యం చేసుకునే పూజతో పాటు నవగ్రహాలను కూడా శాంతింపజేయాలి. ఎందుకంటే నవగ్రహాల ఎఫెక్టు మన నిత్య జీవితంలో ఏదో ఒక సమయంలో మనకు కనిపిస్తూనే ఉంటుంది. అందువల్ల నవధాన్యాలు, నవగ్రహాలకు చెందిన నవధాన్యాలను కొనుక్కొని వాటన్నిటినీ కలుపుకొని వాటిని ఒక జార్లో నేను భద్రపరుచుకుంటాను. ప్రతి శుక్రవారం పూట మహాలక్ష్మీదేవికి ఇష్టమైన ఎర్రని ఒత్తులతో ఆమెకి దీపారాధన చేస్తూ ఈ నవధాన్యాలను ఒక రాగి పాత్రలో వేసి నీటితో రోజంతా ఆమె ముందు ప్రసాదంగా పెట్టి మరుసటి రోజు దాన్ని మొలకలెత్తించిన తర్వాత ఆవుకు నైవేద్యంగా నేను సమర్పిస్తాను. అలా చేయడం వల్ల ఏంటంటే మనకున్న ఆర్థిక సమస్యలు కానీ చాలా అన్నీ నరదృష్టి, చెడు దృష్టి ఇటువంటి సమస్యలన్నీ కూడా పరిహారం అవుతాయని పెద్దలు చెప్పిన మాట విని నేను ఈ విధంగా వీటిని నవధాన్యాలని సేకరించి అన్నింటినీ కలుపుకొని జాగ్రత్తగా ఒక జార్లో వేసుకొని ప్రతి శుక్రవారం కూడా మహాలక్ష్మీదేవికి పూజలో పెట్టుకొని నేను నవధాన్యాల పరిష్కారం అయితే చేసుకుంటున్నానండి. మీకు వీలైతే, మీకు అవకాశం ఉంటే గనక ఈ పరిహారాన్ని పాటించండి. మన కుటుంబానికి మనకి మంచి కలుగుతుందని ఆశిద్దాం, అనుకుందాం, అలాగే అవుతుంది.